అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో ఆత్మహత్యయత్నం, తీవ్ర షాక్ లో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నటకిరీటిగా తెలుగు ఇండస్ట్రీలో పేరున్న రాజేంద్ర ప్రసాద్ అంటే తెలియని వారు ఉండరు. ఈయన కామెడీ సినిమాలకు పెట్టింది పేరుగా ఉండేవారు. అప్పట్లో కామెడీ హీరోగా ఈయన తెచ్చుకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. అయితే సినిమాల్లో ఎంత మంచి గుర్తింపు ఉన్నా రాజేంద్ర ప్రసాద్ సినిమాల్లోకి రావడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డారట. ముఖ్యంగా ఒకానొక సమయంలో సూసైడ్ కూడా చేసుకోవాలని అనుకున్నారట. మరి ఇంతకీ రాజేంద్ర ప్రసాద్ ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకున్నారో ఇప్పుడు చూసేద్దాం. రాజేంద్ర ప్రసాద్ బీటెక్ పూర్తయ్యాక సినిమాల్లోకి రావాలనే కలలు కన్నారట. కానీ ఆయన సినిమాల్లోకి రావడం తండ్రికి ఇష్టం లేదట. దాంతో సినిమాల్లోకి వెళ్తాను అని రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే, నీ ఇష్టముకి నువ్వే వెళ్తున్నావు, తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు, ఒకవేళ సినిమాల్లో సక్సెస్ కాకపోయినా ఇంటికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చారట. ఇక తండ్రి అలా చెప్పినా వినకుండా మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కోచింగ్ తీసుకున్నాక సినిమాలో అవకాశాలు రాలేదట. ఎందుకంటే ఆయనకి హీరో గ్లామర్ అంతగా ఉండదు కాబట్టి అవకాశాలు ఎవరు ఇవ్వలేదు. ఆ తరువాత తిరిగి ఇంటికి వచ్చిన సమయంలో తండ్రి నిన్ను రావద్దని చెప్పాను, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అవమానించారట. ఇక తండ్రి అవమానం తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్ సూసైడ్ చేసుకుని చనిపోవాలని నిర్ణయించుకున్నారట. ఆ తర్వాత తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కలిసి చివరిసారిగా మాట్లాడారట. ఇక చివరికి నిర్మాత పుండరీకాక్షయ్య ఇంటికి వెళ్ళగా ఆయన మంచి భోజనం పెట్టించి సినిమాలో అవకాశం ఇప్పిస్తానని తీసుకువెళ్లారట. అలా సినిమాలోకి రాజేంద్ర ప్రసాద్ ఇచ్చారట. ఇక ఈ విషయాన్ని రాజేంద్ర ప్రసాద్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. Thanks for watching friends.